నమస్తే, welcome to Mega Nine. This is Tejaswi. తిరుపతిలో ఓ private travels పేరుతో కోట్లాది రూపాయలు రుణాలు పొంది మోసం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని బాధితులు ఆందోళనకు దిగారు. తిరుపతి నగరంలోని సెంట్రల్ పార్కులో ఉన్న dot direction of travels tours కార్యాలయంలో యజమాని శివ, కళ్యాణ్ అనే ఇద్దరు వ్యక్తులు కోట్లాది రూపాయలు తీసుకుని మోసం చేశారని బాధితులు కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు.
మా అక్క అయినటువంటి శైలజారెడ్డి గారి దగ్గర ఒక కోటి ఇరవై లక్షలు తీసుకున్నారు. కళ్యాణ్ చక్రవర్తి అండ్ శివ అనేసి ఇద్దరు మనకి షేర్ ఇస్తామని చెప్పి ఒక సంవత్సరం నుంచి అమౌంట్ తీసుకొని ఇప్పుడు ఫోన్లు ఎత్తకుండా సమాధానాలు చెప్పట్లేదు. ఇక్కడికి వచ్చి మాట్లాడినంత వరకు వాళ్ళ స్టాఫ్ అందరూ మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు. మాకు ఇక్కడ షేర్ హోల్డర్ ఇస్తా అని చెప్పి అసలు మా సమాధానం చెప్పకుండా ఫోన్ లిఫ్ట్ చేయకుండా యూరోప్లో టూర్లో ఉన్నారు, అక్కడున్నారు, ఇక్కడ ఉన్నారు అని చెప్పి మా ఫోన్లు ఎత్తకుండా ఇప్పుడు డబ్బులు పోగొట్టుకొని మా అక్క అయినటువంటి శైలజారెడ్డి గారు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉన్నారు. దానికి ఎటువంటి సమాధానం లేదు. అందుకని మేము ఇక్కడ నిర్లక్ష్యం తెలుపుతున్నాం. వచ్చి వాళ్ళు ఓనర్స్ వచ్చేంత వరకు ఇక్కడ మేము కూడా ఏం ధర్నా చేయట్లేదు, దౌర్జన్యం చేయట్లేదు. మీ ఓనర్స్ వచ్చేంత వరకు మాకు ఆఫీస్ క్లోజ్ చేసి మాకు న్యాయం చేయండి అనేసి వచ్చి అడుగుతున్నంత అడిగినందుకు వాళ్ళ స్టాఫ్ మా మీద ఎదురుదాడి చేస్తున్నారు. మేము ఆఫీస్ నుంచి రావని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము వాళ్ళని ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. మీ ఓనర్ వచ్చిన తర్వాత మాకు క్లియర్ చేసి మీ వ్యాపారం మీరు చేసుకోమని చెప్తున్నాము. కానీ వాళ్ళు మాకు ఆన్సర్ చేయకుండా సమాధానం చేయకుండా ఇబ్బంది పెడుతున్నారు. కావున వీళ్ళు ఇప్పుడు ఇక్కడ వచ్చి మన ప్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వీడియోలు తీసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారు. కావున మీడియా తరఫున మాకు సహాయం చేయాలని చెప్పి మాకు ఉన్నటువంటి అమౌంట్ని క్లియర్ చేయొచ్చని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాం. మాది ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి. షాప్ పేరు డాట్ ట్రావెల్స్ అండి.
కోటి రూపాయలకు ప్రూఫ్ ఉన్నాయి.
ఓనర్స్ పేరు కళ్యాణ్ అండ్ శివ గారు అండి. ఒక కోటి ఇరవై లక్షలు తీసుకున్నట్టు ఇద్దండి. ప్రతి ఒక్కటి బాండ్ పేపర్లు అన్ని ప్రూఫ్లతో సహా ఉన్నాయి. ప్రతి ఒక్కటి తీసుకొచ్చినాము. సో అన్నీ ఇవన్నీ క్లియర్ క్లారిటీ మాది బాండ్ పేపర్స్ ఉన్నాయి. కానీ ఎవరు కూడా ఇక్కడ వచ్చి మాకు క్లియర్ చేయట్లేదు. వాళ్ళు ఫోన్ చేస్తున్నా కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
మీ వల్ల అయింది చేసుకోండి, మీ వల్ల అయింది మీరు చేసుకోండి అనేసి వాళ్ళు సమాధానం చెప్తున్నారు.
కేసు పెట్టినా ఏం చెప్పి పెట్టినా కూడా వాళ్ళు మీ వాళ్ళ చేసుకోండి, మీ వాళ్ళ మీరు చేయండి. మేము మా వాళ్ళు ఇప్పుడు ఇంతవరకు ఉన్నంత వరకు వాళ్ళు ఉన్నారు ఇక్కడే.
కళ్యాణ్ అనే అతను కానీ శివ అనే అతను కానీ
ఇప్పుడు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఎవరు కూడా ఆన్సర్బుల్ చేయట్లేదు మాకు. సో మాకు మీడియా తరపు నుంచి మాకు న్యాయం జరగాలని చెప్పి సో ఇక్కడ వరకు వచ్చాము. మాకు మీ తరపు నుంచి సాయం చేయండి.
రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్నారండి. రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్నారు. కోటి రూపాయల వరకు మాకు అతను ప్రామిస్ బాండ్ రాయించారు. శివ కానీ కళ్యాణ్ అనే వ్యక్తి కానీ ఒక ఆడామని మోసం చేయడం ఎంతవరకు కరెక్టు?
ఫోన్ చేస్తే అన్న ఇవ్వలేకపోయినామండి. ఇప్పుడు ఇంకో నెక్స్ట్ టైము నెక్స్ట్ మంత్ అనేసి అన్న రెస్పాన్స్ ఇవ్వాలి. అది ఏమాత్రం కానీ అతను చేయడం లేదు. ఈరోజు వాళ్ళ ఆఫీస్ కాడికి వచ్చేసి ఒక లేడీ ఉనింది, మా మీ సార్ ఇలా అనేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకేం సంబంధము, మీరెవరు నన్ను అనడానికి, నేను సంథింగ్ ఇది ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్పింది. నేను ప్రెస్ వాళ్ళని ఆశ్రయించి సార్ రండి సార్ ఇక్కడ దౌర్జన్యం చేస్తా ఉన్నారు అనేసి మేము ఏడే కూర్చోవడం జరిగింది. మాకు ఇది అన్యాయం, చాలా అన్యాయం చేస్తున్నారు మా శైలజారెడ్డి అక్కకి. ఎవరు శివ అనే అతను కానీ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా తొందరగా వచ్చి సమాధానం చెప్తే వాళ్ళకి మేము కేసు ఓపెన్ చేస్తాం. అంతవరకు ఓపెన్ చేసే ప్రసక్తే లేదు, ఇక్కడే కూడా కూర్చుంటామండి. దయచేసి మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఒక కోటి ఇరవై లక్షలు ఇచ్చామని అప్పు ఇవ్వలేదు, షేర్స్ మాత్రమే.
అప్పు ఇవ్వలేదండి.
మేము అప్పు ఇవ్వడం లేదు వాళ్ళకి, అప్పు ఇవ్వలా, మీకు షేర్స్ ఇస్తామని చెప్తేనే ఇంత డబ్బులు మేము వాళ్ళు నమ్మి పెట్టడం జరిగింది. సో ఇప్పుడు అతను మా ఫోన్లు ఎత్తకుండా మాకు సమాధానం చేయకుండా మేము టూర్లో ఉన్నాము, మేము వచ్చి మాట్లాడతాము అని చెప్తున్నారు. వాళ్ళ ఓనర్కి వాళ్ళ రెస్ స్టాఫ్కి రెస్పాన్స్ అయిన అతను అమౌంట్ షేర్ పెట్టినాంకి రెస్పాన్స్ ఎందుకు అవ్వడు? అతను ఫ్రాడ్ కాబట్టే కదా. ఇప్పుడు అమ్మాయి మేము వీడియో తీసే లోపల అమ్మాయి వెళ్ళిపోతా ఉంది, నన్ను ఎందుకు వీడియో తీస్తారు ఏమి అనేసి.